ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘమాసం ఫిబ్రవరి నెలలో రవి సంక్రమణం జరిగినంటే ఫిబ్రవరి నెల పద్నాలుగో తేదీ నుంచి ఫిబ్రవరి పద్నాలుగో తేదీ నుంచి మార్చి పదమూడవ తేదీ వరకు తులారాశికి ధర్మబద్ధమైనటువంటి రాశి తులారాశి వారికి ఏ విధంగా గోచారం ఉన్నది? ఈ రాశి వారు ధనము ఎంత సంపాదించినను అంతకు మించి ఖర్చులు ఉండును. ధనం ఎంత సంపాదించిననో అంతకు మించి ఖర్చులు, తలంచిన కార్యక్రమాలన్నీ కూడా కొంత ఆటంకములతో పూర్తవును. దగాలు, మోసపోవడం, నమ్మిన వారి వలన అప ఏదంటే నమ్మిన ఏదో నమ్మకంతో పనిచేస్తుండదు. కాలయాపన, ఇదివరలో సంపాదించినటువంటి కొంత సొమ్ము దొంగల పాలు కాకుండా. ఎందుకంటే ఎంత ఇదిగా చెప్పుకోవాల్సి వస్తుందంటే తులారాశి వారికి బాగానే ఉంది, కాదనలేదు. వ్యయమందు కేతు మళ్ళీ జనంలోకి వస్తున్నాడు, జాగ్రత్త అవసరం. పంచమందు శని, ఆరో ఇంట రాహు, చాలా జాగ్రత్త అవసరము. శుక్రుడు యోగదాయకుడే, ఏదైనా కోరి ప్రమాదం రాదు. ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్స్ ఉంది. తిన్న ఆహారం కూడా విషపూరితంగా అయ్యే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే ఆరో ఇంట రాహు మంచివాడు కాదు. సర్పగండం అంటే బండగా చెప్పాలంటే సర్పగండం అంటారు. సర్ప ఆరో ఇంట్లో రాహు సర్పగండము, ఆ తర్వాత వాహన ప్రమాదములు, అలాగే అనారోగ్యము, ఎన్నో రకాలైనటువంటి చెప్తారు. అంటే శుక్రుడు ఉన్నాడు కాబట్టి వాడు డబ్బు ఖర్చు పెట్టించేస్తాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు, కానీ అంత ఇబ్బంది పెట్టడు. విలాసానికి వెళ్ళొద్దంటాం, విలాసంకి వెళ్ళారా దెబ్బతింటారు. రాహు ఏముందంటే జోదగారుడు, తప్పుడు విధానానికి నడిపిస్తాడు. తప్పుడు విధానంలో వేశ్యాలోలులు రకరకాలు ఉంటాయి. అందుకని అంటాం పాప పాపగ్రహం ఉన్నప్పుడు చాలా జాగ్రత్త అవసరం. దానివల్ల పరిణామాలు ఉంటాయి. ఏదో ఆ ప్యాకెటాల వాడికి డబ్బు వచ్చేస్తుంది కదా అనేసి అంటే ఒకేసారి తూసిపోద్ది. ఆరింట్లో రావు బ్రహ్మాండ ముక్కలు పడిపోతాయి అంటాడు. రకరకాలు చెప్తారు, అవన్నీ నమ్మకండి. జాతకాలు చూసుకొని, పంచాంగాలు చూసుకొని, అవాడి చూసుకొని జోదాలు ఆడటం, తప్పుడు విధాలు, కోడి పందాలు ఆడటం, ఇవన్నీ చాలామంది అడుగుతారు. కోడి పందాలకు ముహూర్తాలు ఎవరన్నా మా దగ్గర ఆ కుక్కుడు శాస్త్రం చేసేవాళ్ళు ఉన్నారు. ఆ కుక్కుడు శాస్త్రంలో తెలుసుకున్న వాళ్ళు తెలుసుకున్నది వద్దు. ధర్మబద్ధంగా వెళ్ళండి, దైవాన్ని ఆరాధించండి. నా పద్ధతి అది. కష్టం ఉంది, కష్టానికి ఎవరు చెప్పుకుంటావు? భగవంతుని చెప్పుకో.
సరైనటువంటి ధర్మ మార్గాన్ని బోధించే వ్యక్తి దగ్గరికి వెళ్ళు, గురుబోధ తీసుకో. గురువు దగ్గర ఆజ్ఞాపించినటువంటి ఆ గురువు ఏదైతే చెప్తా అది విను, దాన్ని ఆచరించు. అంతేగాని ఏదో నోటుకొచ్చినట్టుగా చేసేయడం, మనకేదో బుద్ధి పుట్టినట్టుగా మన అలా ఉండోలే. ధర్మబద్ధమైన వాళ్ళే. తులారాశి అంటేనే ధర్మబద్ధ కాట, ధర్మకాట, ధర్మబద్ధమైనటువంటి రాశి. విద్యార్థులు కూడా చెప్తాను, ఓవర్ కాన్ఫిడెన్స్ పనికి రాదు. నిరుద్యోగులకి చెప్తుంటాను, ఏమండి ఆ ఫ్యాక్టరీలో పని స్థిరం ఉంటుండేది, నాన్ స్టాండర్డ్. స్టాండర్డ్గా ఏదో ఒకదాన్ని నమ్మకం చెయ్యాలి. ఫస్ట్ ఏముందంటే ఆత్మధైర్యం కావాలి, పట్టుదల కావాలి. సంపాదించుకుంటున్న సుఖం ఉంది. ఆలోచనలో మార్పు మార్పు రావాలి. ఆలోచనలో మార్పు రానంత వరకు కూడా మీకు ఎదుగుదల ఉండదు. గోచారాలు ఎలాగున్నాయంటే అప్పటికప్పుడు నవ్విస్తుంటే, అప్పటికప్పుడు కేరింతలు కొట్టిస్తుంటే, అప్పటికప్పుడు బాధ ఏడిపిస్తుంటాయి. ఏమిటి జన్మ అనిపిస్తుంటుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు కొంతమంది చెప్తారు, చాలా చక్కగా చెప్తారు. ఏంటి చెప్తారు? ఓ పట్టిందల్లా బంగారం అయిపోద్ది, ఇలా పట్టుకుంటూ ముట్టుకుంటే చాలా బంగారం అయిపోద్ది అంట, డబ్బు కొరవడని డబ్బు వచ్చేస్తుంది. దానికి చూసేసి ఆ గురువుగారు ఇలా చెప్పారు, మీరు ఇలా చెప్తున్నారేంటి? గోచారం చాలా జాగ్రత్త అవసరం అని చెప్తారు. ఎందుకంటే మార్గాన్ని సూచిస్తుంది గోచారం, జాగ్రత్తలు మప్పుతుంది, క్రమశిక్షణ ఇస్తుంది. ఇది మానేసి ఎవరో ఏదో చెప్పిన విషయాలు పట్టుకొని మా దగ్గరికి వచ్చి మీరేటండి ఇలా భయంపిస్తారు, ఇలా బెదరకొడుతుంది. మేము బెదరకొట్టలేదు, భయంపించట్లేదు. జాగ్రత్తలు పాటించే విధానం చెప్పి ఓ క్రమశిక్షణకి అలవాటు చేసుకోండి. ఈ విధంగా నడుచుకోండి. ఈ విధంగా నడుచుకున్నట్టుగైతే మీకు ఒక మంచి మార్గం ఏర్పడుతుంది. మీకు ఎవరిస్తారండి దైవ మార్గం? ఎప్పుడైతే దైవ మార్గంలోకి వచ్చా నీ కోపం పోతుంది, తన కోపమే తనకు శత్రువు, ఆలోచించే విధానం వస్తుంది, తొందరపాటు నిర్ణయాలు మానేస్తావు. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి? దైవ మార్గంలో అన్వేషిస్తే తప్ప నీకేమీ రావు. ఇలా కాలయాపన చేసుకొని వాళ్ళతో వీళ్ళతోనే మాట్లాడుకుని స్నేహపూర్వకంగా ఉంటే ఏమవుతుందండి అంటే కామక్రోధ లోహమో మద మాత్సర్యాలతో నిండిపోతున్నాం. వాటి నుంచి తుంచుకోవాలి. తుంచుకోవాలంటే ధర్మబద్ధంగా దైవ మార్గంలోకి వెళ్తేనే నీకు ఒక రకమైనటువంటి స్టాండ్స్ దొరుకుతాయి, అభివృద్ధిలోకి వస్తావు. ఇరవై ఆరో తేదీన శివరాత్రి, మహాశివరాత్రి పర్వదినం కాబట్టి ఆ శివుణ్ణి అభిషేకించి ఆయన ఆశీర్వాదం పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.